హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, చాలామంది అడిగారు కదండి ఆది బ్లౌజ్ తోటి మనం బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేయాలి ఏంటి అని చెప్పి. ఇప్పుడు నేను ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ అనేది కటింగ్ చేసి చూపిస్తాను అనమాట. కంప్లీట్గా ఆది బ్లౌజ్ తోటేనండి. హ్యాండ్స్, ఫ్రంట్, బ్యాక్, అసలు షేప్ అన్నీ కూడా ఎలా తీసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తానండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేశారంటే కనుక వీడియో అయితే అర్థం కాదనమాట. ఒకటికి రెండు సార్లు అయినా వీడియోని చూడండి. చూస్తే కంపల్సరీగా మీకైతే బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది తెలుస్తుంది అనమాట. నేను ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో స్కిప్ చేయొద్దు ఎవరు కూడా. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఓకేనా, స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఇప్పుడు లైనింగ్ అనేది కంపల్సరీగా తడిపేసి ఐరన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది చూసారు కదండి, తడిపి ఐరన్ చేసింది. ఫస్ట్ హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందామండి. ఆది బ్లౌజ్ తోటి కదా మనం కటింగ్ చేసేది, ఓకేనా. ఎక్కడా కూడా టేప్ అనేది యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఆది ఆది బ్లౌజ్తో కటింగ్ చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ చూసారు కదండి, ఈ హోల్డ్ అనేది ఇది ఇక్కడ జాయింట్ అనేది రాలేదు కదా. ఇది మనం ఎప్పుడు కూడా ఈ మన సైడ్ పెట్టుకోవాలన్నమాట కటింగ్ చేసేటప్పుడు. చాలామందికి అర్థం కావట్లేదు అంటున్నారు కదండి. దీన్ని ఎప్పుడు కటింగ్ చేసేటప్పుడు మన సైడ్కి ఉంచుకోవాలండి, ఓకేనా. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను అంటే రెండు సైడ్లు జాయింట్ రాకుండా ఒక సైడ్ జాయింట్ వచ్చేటట్టుగా నేను ఇక్కడ మడత హోల్డ్ అనేది పెట్టుకున్నాను అనమాట. అంటే ఈ చివరికి కొంచెం ఎక్కువ పెట్టుకుని ఇటు పెట్టాను. ఈ సైడ్ కూడా జాయింట్ వేసుకుంటే ఈ రెండు సరిపోతుంది అనమాట. అందుకని ఇలా హోల్డ్ చేశాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక లైన్ అనేది డ్రా చేసుకుందామండి. ఎప్పుడు కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఎందుకంటే ఎగుడు దిగుడు ఉన్నది కదా మనకి పోతుంది కాబట్టి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి కదా మనం కటింగ్ చేసేది. ఇదిగో చూసారు కదండి, ఆది బ్లౌజ్ తోటి ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్తో కటింగ్ చేసేటప్పుడు ఇదిగోండి ఇలా తిరగేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా హోల్డ్ చేసుకో ఇలా తిరగేసుకున్నాం కదా మనం బ్లౌజ్ని తిరగేసుకుని, ఇదిగోండి ఇది పావించ్ అనేది మనకి పైపింగ్ వేస్తాం కాబట్టి పావించు పాదం ఖర్చు అనేది ఉంచుకుని ఇలాగ పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందండి మెజర్మెంట్స్ అంతా కూడాను. ఇప్పుడు మనం దీన్ని ఇదిగోండి ఇక్కడ కింద వచ్చేసరికి ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి అసలు అయింది ఒరిజినల్ వస్తుంది కదా, మరి మనకి ఖర్చు కావాలి కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఓకేనా. అలాగే ఇక్కడ కూడా అంతే సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకు ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి పావు ఇంచు మనకి ఖర్చు కావాలి కదండి, అందుకని చెప్పి ఇలా వేసుకుని ఇలాగా డ్రా అనేది చేసుకోవాలన్నమాట. ఇలా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది, అంటే ఆది బ్లౌజ్ తోటి కాబట్టి, ఓకేనా. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇలా కటింగ్ చేసేసుకుంటే మీకు హ్యాండ్ అనేది వచ్చేస్తుంది అనమాట.
మెజర్మెంట్స్ అర్థం కావట్లేదు అంటే మెజర్మెంట్స్తో తీయ కటింగ్ చేయాలి అంటే కొంతమంది చాలా ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళకి ఈ ఆది బ్లౌజ్తో కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే మీరు ఆది బ్లౌజ్ తీసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉన్న ఆది బ్లౌజ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టాకా వేసుకోవాలండి, అంటే ఇది మిడిల్ పార్ట్ కదా, కంపల్సరీగా ఇక్కడ టాకా వేసుకోవాలి. ఇక్కడ ఇది జాయింట్, ఈ సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే అర్థమైపోద్ది అనమాట. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది కదండి. బ్యాక్ ఫ్రంట్ తీసుకుందాం. ఈ కూర ముక్కలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ రెండు ఒక సైడ్కే రావాలండి. ఇది మనకి ఓపెన్ లైన్ ప్లేస్ అనేది మన సైడ్కి ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఎగుడు దిగుడు ఉన్నది కట్ అయిపోద్ది అనమాట. నడుం దగ్గర పట్టీ కడతాం కదా, పట్టీ కట్టినా ఒకవేళ పైపింగ్ వేసినా కూడా మనకి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా కంపల్సరీగా ఉంచుకోవాలన్నమాట. సో అందుకని చెప్పి నేను ఉంచానండి. ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాం, ఓకేనా. ఈ బ్లౌజ్ పొడవు అనేది ఎప్పుడూ కూడా ఇలాగా నడుం డాట్స్ పోస్తాం కదా, ఈ డాట్స్ దగ్గర నుంచి ఈ షోల్డర్స్ ఉన్నాయి కదా, ఈ షోల్డర్ దగ్గర ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ఇలాగా ఇది చూసారు కదా, ఇదిగోండి ఇలా వేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ వేసుకోవాలన్నమాట, ఓకేనా. మరి ఇప్పుడు ఇక్కడికి మార్కింగ్ వేసామండి. ఇప్పుడు మళ్ళీ మనకి ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, డా భుజాల దగ్గర డాట్స్ అయితే పోస్తాం కదా, అంటే భుజాల దగ్గర మనం ఖర్చు పోస్తాం కదా, ఆ ఖర్చుకి డాట్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలన్నమాట. ఇలా మీరు ఒకవేళ పైకి అనేది పెట్టుకోలేదనుకో ఏమవుతుంది అనేసి అంటే బ్లౌజ్ అనేది మీరు ఆది బ్లౌజ్తో తీసుకున్నా కూడా ఇంకా ఒక ఒక హాఫ్ ఇంచ్ అనేది షార్ట్ అయిపోతుంది, ఓకేనా. అలా షార్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ ఖర్చులు అనేవి గుర్తుపెట్టుకోవాలండి కంపల్సరీగా మీరు. ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవైతే తీసుకున్నాం. ఇప్పుడు నడుం లూజ్ తీసుకుందాం. ఈ రెండింటిని బేస్ చేసుకుని తీసేసుకోవచ్చు అనమాట బ్లౌజ్ కటింగ్ అనేది. ఇప్పుడు నడుం లూజ్ అనమాట. ఈ నడుం లూజ్ కూడా ఎక్కడ తీసుకోవాలి అనేసి అంటే ఇదిగోండి ఇక్కడ మన నడుము ఉంది కదా, ఈ నడుము ఉంది కదా, ఇక్కడ మనం ఇలా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా హోల్డ్ చేసుకుంటే సరిపోద్ది, లూజ్ అనేది వచ్చేస్తుంది, ఓకేనా. దీన్ని ఇలా పెట్టుకుని మనం ఇలా లూజ్ అనేది చెక్ చేసుకుంటే సరిపోద్ది. కరెక్ట్గా ఖర్చు ఇదిగోండి. ఇంకా ఎక్కడా కూడా మీరు ఒక డాట్స్కి కానీ దేనికి కానీ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన పని లేదు. ఒకవేళ మీకు డౌట్ అనిపిస్తుంది అనుకుంటే ఒక పావు ఇంచ్ అనేది డాట్స్ ఎలా తీసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే ఆది బ్లౌజ్తో చెక్ చేసుకుంటున్నాం కాబట్టి మనం, ఓకేనా. మీకు ఇంకా డౌట్గా ఉందనుకోండి నేను ఒక మడత పెట్టి చూపిస్తాను. ఇలా నాలుగు మడతలు పెట్టుకున్న తర్వాత మీకు ఇదిగో చూసారు కదా, నేను పెట్టింది కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చూడండి. ఇలా ఇప్పుడు ఇక్కడికి కరెక్ట్ అనమాట మనకి. ఇది మనం నడుం డాట్స్ పోస్తాం కదా ఒక వన్ వన్ ఇంచ్ అనేది, ఇప్పుడు ఇక్కడ ఖర్చు, ఓకేనా. కరెక్ట్గా వచ్చేసింది కదా, నేను తీసిన దానికి దీనికి కరెక్ట్గా వచ్చింది, ఓకేనా. ఇంతేనండి. ఇప్పుడు మనం పొడవు బ్లౌజ్ పొడవు తీసుకున్నాం, అలాగే లూజ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం షోల్డర్ తీసుకుందాం. షోల్డర్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, షోల్డర్ ఎంత పెట్టాలి ఏంటి అని చెప్పి. ఇప్పుడు షోల్డర్ అసలు ఎలా తీసుకోవాలి ఆది బ్లౌజ్ తోటి అని చూద్దాం. షోల్డర్ తీసుకునే ముందు ఇక్కడ మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం, ఓకేనా.
ఇప్పుడు షోల్డరు చూడండి, ఈ నెక్ ఉంది కదా, ఈ షోల్డర్ తీసుకునేటప్పుడు ఆది బ్లౌజ్కి షోల్డర్ అనేది చెక్ చేసుకునేటప్పుడు ఈ రెండు కూడా ఈ రెండు ఈ భుజ ఈ రెండును ఇక్కడ ఇది సమానంగా ఉండాలన్నమాట. సమానంగా పెట్టుకుని మనకి ఇక్కడ ఇక్కడి నుంచి చెక్ చేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ నేను ఇక్కడ కింద ఎందుకు వదిలేసానంటే మనకి ఇది ఖర్చులోకి తీసుకుంటాం కాబట్టి ఇక్కడ వదిలేసాను. ఇలా పెట్టి చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ అట్ the same time రెండు నెక్ మనకి డీప్ ఎంత తీసుకోవాలి వచ్చేస్తుంది, అలాగే షోల్డర్ లెంత్ అలా తీసు ఎంత తీసుకోవాలనేది కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇక్కడికి ఇలా తీసుకుంటే సరిపోతుందండి. ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదా, షోల్డర్ అనేది సిక్స్ కరెక్ట్గా వచ్చేసింది కదండి. నేను ఎక్కడా టేప్ అనేది యూస్ చేయలేదు, కానీ మనకి షోల్డర్ లెంత్ అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. అంటే మీ బ్లౌజ్ ప్రకారం చూసుకోండి అక్కడ ఎంత వస్తుంది ఏంటి అనేది. ఇలా మీరు ఈ సేమ్ యాజ్ టీజ్గా ఇలాగే పెట్టారు అనేసి అంటే మీకు నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఈ వెడల్పు కరెక్ట్గా వస్తుంది, ఈ షోల్డర్ అనేది ఎంత తీసుకోవాలనేది కరెక్ట్గా తెలిసిపోద్ది అనమాట. ఓకేనా? నేను ఇక్కడ ఎందుకు తీసుకున్నాను అనేసి అంటే ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఖర్చు ఉంటుంది కదా, ఇది చూసారు కదా ఈ ఖర్చు అనేది, ఈ ఖర్చు దగ్గర మనం ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. అంతేగాని మీరు ఇక్కడ వేసుకున్నారనుకో ఇంకా షోల్డర్ అనేది ఇంకా చిన్నగా వచ్చేస్తుంది, మీరు కుట్టేసరికి కరెక్ట్గా సెట్ అవ్వదు అనమాట. ఓకేనా? ఈ ఖర్చులు అనేవి మనం గుర్తుపెట్టుకోవాలండి ఎప్పుడూ కూడా. ఓకే, బాక్స్ అనేది డ్రా చేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ లెంత్, ఈ షోల్డర్ లెంత్ అయితే తెలిసింది కదండి మీరు ఎలా తీసుకోవాలనేది. ఇప్పుడు మళ్ళీ చంక డౌన్ అనేది ఎంత తీసుకోవాలని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. ఈ చంక డౌన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా మనకి. ఇప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారం మీరు కరెక్ట్గా ఉన్న ఆది బ్లౌజ్ తీసుకున్నారు అనేసి అంటే ఈ చంక డౌన్ అనేది ఇదిగోండి ఇక్కడి నుంచి చెక్ చేసుకోవాలన్నమాట. చంక డౌన్ అనేది ఎప్పుడు ఎక్కడ చూసుకోవాలనేసి అంటే ఈ ఇది నడుం దగ్గర, నడుం కదండి ఇది, ఇక్కడ ఇదిగో ఈ హ్యాండ్ జాయింట్ అనేది వేస్తాం కదా, ఈ రెండింటి మధ్యలో ఉంటుంది చూసారా, ఇది దీన్నే చంక డౌన్ అంటాం మనం. దీన్ని తీసుకుందాం. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇది ఇలా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా ఎందుకు ఇక్కడ అసలు ఒరిజినల్ వచ్చింది, కానీ ఇక్కడ నేను ఇక్కడ మార్కింగ్ ఎందుకు వేసాను అనేసి అంటే ఇదిగో ఆల్రెడీ మనకి ఖర్చులోకి వచ్చింది కాబట్టి ఇక్కడ నేను మార్కింగ్ వేసాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇలా ఒక బాక్సు, ఇలా ఒక బాక్సు తీసుకుంటే మీకు చంక డౌన్ అనేది అర్థమైపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మనం రౌండ్ తీసుకోవాలి కదా. ఈ రౌండ్ అనేది ఎప్పుడు కూడా మీరు ఆది బ్లౌజ్తో తీసుకున్న మెజర్మెంట్స్తో తీసుకున్న ఒకటే ప్రా ఒకటే కొలత అనమాట. అంటే ఒక వన్ ఇంచున్నర ఇలా ఇలా చెక్ చేసుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా అయితే టేప్తో చెక్ చేసుకోండి ఇలాగా.
ఇలా తీసుకొని ఈ రౌండ్ అనేది తిరగడం మీకు రావాలన్నమాట. ఇది ప్రాక్టీస్ చేయాలి అంటే పేపర్ మీద ప్రాక్టీస్ చేస్తే మీకు ఈ రౌండ్ షేప్ తిరగడం అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్ తోటి చెక్ చేసుకుందాం. ఇదిగో ఇప్పుడు నేను ఈ రౌండ్ అనేది తీసాను కదా, ఇలా చూ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో కరెక్ట్గా వచ్చేసింది కదా. మనం ఇక్కడ ఖర్చు తీసుకున్నది ఖర్చుకి కరెక్ట్గా వచ్చేసింది. అలా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు మనకి అసలు బ్లౌజ్ అనేది ఎలా డ్రాయింగ్ వేయాలి, ఎలా మార్కింగ్ వేయాలి అనేది తెలిసింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెడుతున్నాను. ఎందుకు అనేసి అంటే ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు పెట్టుకుంటామనేసి అంటే నడుము దగ్గర మనం నడుము దగ్గర ఖర్చు టూ ఇంచెస్ ఉంటుంది కదా, ఈ టూ ఇంచెస్ ఖర్చు అనేది మన కిందకి కనిపించి చిరాగ్గా ఉంటుంది అనమాట. ఇలా పైకి పెట్టడం వల్ల ఏమవుతుందంటే లోపలికి వెళ్ళిపోయి అడ్జస్ట్ అయిపోయి బ్లౌజ్ కూడా చూడడానికి ఫిట్గా ఉంటుంది, బ్లౌజు చూడడానికి కూడా అందంగా కనపడుతుందండి. ఓకేనా? ఇప్పుడు నేను ఇది ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి ఇందాక మనం చూసుకున్నాం కదా, చెక్ చేసుకున్నాం కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఇక్కడికి సమానంగా రావాలని చెప్పి ఆది బ్లౌజ్తో కూడా మనం డ్రాయింగ్ వేసినా ఇలా సమానంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇది రౌండ్ తీయాలి కాబట్టి ఈ రౌండ్ అనేది రౌండ్ ఈ నెక్ డీప్ ఎంత తీయాలనేది కూడా మీకు చూపించాను ఆది బ్లౌజ్తో కాబట్టి, కొలతలు కాదు కాబట్టి ఆది బ్లౌజ్తో ఎలా తీయాలనేది మీకు చూపించేశాను. ఓకేనా? ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసేస్తాను. అయితే మీరు ఇక్కడ రౌండ్ నెక్ అనేది తీసుకుని నెక్ పైపింగ్ వేయాలి అనుకున్నప్పుడు మాత్రం నెక్ కటింగ్ చేయండి. నేనైతే ఇక్కడ నెక్ అనేది పైపింగ్ వేయట్లేదు అనమాట. అంటే ఆల్రెడీ కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజ్కి స్టిచ్ చేయాలి కాబట్టి నేను ఇక్కడ నెక్ అనేది కటింగ్ చేయట్లేదు. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఈ డాట్స్ ఇక్కడ ఇక్కడ ఒక డాట్ పెట్టుకుని ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలండి. ఓకేనా? ఇలా డాట్ పెట్టుకుని ఇలాగా అంటే టూ సైడ్ వచ్చేస్తుంది అనమాట ఇది. ఓకేనా? ఇదిగోండి చూసారు కదా ఎలా మార్కింగ్ అనేది పడిందో. ఇలా టూ సైడ్స్ కూడా మీకు నెక్ ఎంత తీసుకోవాలనేది తెలిసిపోతుంది ఈజీగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. హ్యాండ్ ఎలా తీసుకోవాలో చూపించాను, బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలో చూపించాను కదా. అది ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా తీసుకునేటప్పుడు మనం క్రాస్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా పెట్టాము అనేసి అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా స్ట్రైట్ వస్తాయండి. మనకి క్రాస్ రావాలి అంటే ఇలా రావాలి. ఓకేనా? ఇది క్రాస్ అనమాట. ఇలా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం క్రాస్ పెట్టాలి కాబట్టి ఈ సైడ్ పెట్టుకుందాం. అంటే ఇదిగో క్లాత్ అనేది ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా తీసామనుకోండి ఇలా వస్తుంది కదా. ఓకేనా? ఇప్పుడు ఇలా క్రాస్ పెట్టుకుంటే ఏమైంది, ఇలా సాగింది అనమాట. ఎప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది సాగాలి, ఎందుకంటే మా చెస్ట్ అనేది అడ్జస్ట్ అవ్వాలి అంటే ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా క్రాసే ఉండాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ చేస్తున్నాం కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేను డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాను ఏంటనేసి అంటే బ్యాక్ పార్ట్ అనేది ఆల్రెడీ నేను తీసాను కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఎంత తీసుకున్నాం, నార్మల్ ఇదంతా కూడా మనం సేమ్ యాజ్ టీజ్గా తీసుకుందాం. కాకపోతే ఇక్కడ నేను ఒక టూ ఇంచెస్ అనేది ఇలా హోల్డ్ చేశాను అనమాట. మీరు కూడా ఇలా హోల్డ్ చేసుకోండి. ఈజీ పద్ధతిలో నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇలా హోల్డ్ చేసుకొని ఇప్పుడు ఇది క్రాస్ పెట్టాం కదా, ఈ క్రాస్ అనేది ఇలాగో ఇలా అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను సేమ్ యాజ్ టీజ్గా నేను ఇక్కడ మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఫస్ట్ ఎక్కడా కూడా మార్చట్లేదండి, సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ వేస్తున్నాను. సేమ్ మీరు కూడా అలాగే మార్కింగ్ అనేది వేసేసుకోండి ఫస్ట్. ఓకేనా, వచ్చేసింది కదా అంతా కూడా. ఇప్పుడు ఇక్కడ మనకి ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తోటి కదా చెక్ చేసేది. నేను జస్ట్ యాజ్ టీజ్గా సేమ్ ఒక టూ ఇంచెస్ హోల్డ్ చేసి మొత్తం కూడా ఇక్కడ మార్కింగ్ వేసేసాను కదా. ఇప్పుడు మనం అసలు మార్కింగ్ ఫ్రంట్ డీప్ ఎంత తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను రండి. ఇలా అనమాట. ఇప్పుడు ఫ్రంట్ డీప్ అనేది ఇదిగో ఈ ఉక్సులు పట్టి ఉంది కదా, ఈ ఉక్సులు పట్టి వైపు ఎప్పుడు తీసుకోవాలి. తాళ్ళు పట్టి వైపు తీసుకున్నారనేసి అంటే డీప్ అనేది పెద్దదైపోద్ది అనమాట. ఇలా ఉక్సులు పట్టి వైపే మీరు చెక్ చేసుకోవాలి ఏ బ్లౌజ్ అయినా కూడాను. ఇదిగోండి, ఇది కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇంతే. చూసారు కదా నేను ఎలా అయితే హోల్డ్ చేశానో. ఇక్కడ ఇది అనేది ఖర్చులోకి వెళ్తుంది మనకి. ఇక్కడ ఇది కరెక్ట్గా వచ్చింది కదా, ఇది కొంచెం కిందకి పెట్టాను ఎందుకు అనేసి అంటే మనకి అదే ఖర్చుకి కుట్లు అనేవి వేస్తాం కాబట్టి ఇలా ఉంచుకోవాలన్నమాట. ఉంచుకొని ఇప్పుడు మనం నెక్ డీప్ ఇది ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఓకేనా, సేమ్ యాజ్ సేమ్ వచ్చింది కదా. ఇలాగా ఇలా మీరు ఇలా డ్రా చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఆది బ్లౌజ్తో తీసుకోవడం అనేది చాలా ఈజీ పద్ధతి, కాకపోతే కొంచెం ఆది బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు నెక్ డీప్ వచ్చింది కదా మనకి, ఇంకా ఏం కావాలి మనకి, షేపు ఎంత తీసుకోవాలి, ఈ షేప్ ఎలా పెట్టుకోవాలనేది తెలియాలి. ఓకేనా, ఇక్కడ మనకి ఈ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వైపు వేసేటప్పుడు ఇవి కూడా ఎక్కువ వచ్చినాయి అంటే కస్టమర్స్ గొడవ పెడతారు. కాకపోతే మన బ్లౌజ్ అయినా కూడా కుట్టుకుంటే చిరాగ్గా ఉంటుంది కాబట్టి మనకి ఇది ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. చెక్ చేసుకుని ఇక్కడ చూసారు కదా, ఇదిగో ఇలా ఇక్కడ నుంచి చెక్ చేసుకుని ఇక్కడ వరకు అయితే ఇంతే వచ్చింది కదా, ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడికే ఇంతే వచ్చింది. అయితే మరి మనం ఇక్కడ నుంచి ఇక్కడ ఖర్చు పోస్తాం కదా, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం అనమాట. మళ్ళీ ఇక్కడ మరి మనం మిడిల్ డాట్ అనేది పోస్తాం కదా, ఆ మిడిల్ డాట్ పోయడానికి కూడా కొంచెం క్లాత్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఒరిజినల్ అయితే ఇక్కడికి వచ్చింది, కాకపోతే మనం డాట్ పోయడానికి అలాగే ఖర్చుకి ఎంత ఎగస్ట్రా పెట్టుకున్నాం. ఓకేనా, ఏ బ్లౌజ్ అయినా ఇలాగే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఈ ఇది డాట్స్ పోయడానికి మనకి ఎలా తీసుకోవాలో చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది ఎప్పుడు కూడా ఇలా సాగదీసేయకూడదు అనమాట. ఇది ఎలా ఉంది అలాగే పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇదిగో ఇది ఎంత లెంత్ ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇది ఎంత లెంత్ వచ్చింది, ఇక్కడ వరకే వచ్చింది. ఓకేనా, ఇంతవరకు మనం తీసుకుంటే సరిపోతుంది. సో అదే మనకి ఫ్రంట్ పార్ట్ తీయాలి అనుకున్నప్పుడు ఇంతే యాజ్ టీజ్గా తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఫ్రంట్ లోతు తీయాలి కదా, ఈ లోతు తీయడం కోసం ఈ స్కేల్ తోటి ఇక్కడ మార్క్ ఇలాగ బాక్స్ అనేది డ్రా చేసుకోండి.
ఇలా డ్రా చేసుకుని ఏం చేస్తారు అనేసి అంటే దీన్ని ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా తీసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలాగా తీసుకోవాలి. తీసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఇక్కడి నుంచి దీన్ని ఇలా కలుపుకుని ఇలా కలుపుకుని మనం బ్యాక్ దగ్గ బ్యాక్ మనం బ్యాక్ నెక్ దగ్గర ఒక ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టాం కదా, ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా పైకి పెట్టేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఇలాగా. అయితే మనకి ఇక్కడ లూజ్ అనేది కావాలి కదా, మరి షేపు అంటే మనకి చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి తక్కువగా ఉంటుంది. అప్పుడు మనకి అడ్జస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ కంపల్సరీగా మనం చెస్ట్ లూజ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది, కిందకు వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ అన్న ఎక్స్ట్రా పెట్టుకుంటే మీకు ఇక్కడ లూజ్ అనేది ఇలా ఇలా డాట్స్ అయితే పోస్తాం కదా, అప్పుడు అడ్జస్ట్ అవ్వడానికి మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. బ్లౌజ్కి ఏ బ్లౌజ్కి అయినా కూడా బక్కగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు. ఓకేనా? ఇదిగో ఈ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా తీసాను కదా. ఇప్పుడు మనం దీన్ని కటింగ్ చేసేసుకుందాం. ఫస్ట్ కటింగ్ చేసిన తర్వాత నేను డాట్స్ ఎలా పోయాలనేది చూపిస్తాను మీకు. ఇక్కడ మార్కింగ్ ఒక డాట్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి, ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేసింది. ఇదిగో డాట్స్ అనేవి ఎలా పోయాలి అని చెప్పి ఇంకో డాట్స్ ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి చూసుకోండి, లేదు ఇంకో ఆది బ్లౌజ్ తోటి ఇలా చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. అంటే మీరు ఆది బ్లౌజ్ తోటి చూస్తున్నారు కాబట్టి ఇదిగో ఈ డాట్ అనేది ఎక్కడుందో చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇది వాళ్ళకి కరెక్ట్గా సెట్ అయింది అన్నారు కాబట్టి ఇదిగో మిడిల్ డాట్ అనేది ఇక్కడ పెడితే సరిపోతుంది ఇలాగా. ఓకేనా? ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఆ మెయిన్ డాట్కి కూడా మీరు చెక్ చేసుకోండి ఈ ఆది బ్లౌజ్ తోటి. ఇదిగో ఇక్కడ డాట్ ఇది ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకుంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గానే వచ్చేస్తుందండి. అంటే ఒకవేళ ఇలా చేయొచ్చో లేదో అని చెప్పి చాలామంది అనుకుంటారు కదా, ఇలా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడ మళ్ళీ మనం మూడో డాట్, ఇక్కడ నేను ఆనమాలు పెట్టాను కదా కాబట్టి నేను ఇలా డాట్ పోసాను. లేదు నేను నేను మీకు ఇంకొక పద్ధతి చెప్తానండి, అది ఎలా అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకి ఫస్ట్ ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ అనేది ఎప్పుడూ కూడా ఇదిగోండి దీనికంటే ఇది కొంచెం చిన్నగా ఉండాలన్నమాట. ఓకేనా? అలా పెట్టుకుని ఇక్కడి నుంచి ఒక పావు ఇంచు ఖర్చు అనేది ఇలాగ నీట్గా ఇలా రావాలి, ఇలాగా. ఓకేనా? ఇలా రావాలన్నమాట.
ఇలా డాట్స్ పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పెట్టాను. ఇది టూ మెజర్మెంట్స్లో చెప్పాలి అంటే టూ హాఫ్ అలా వస్తుంది అనమాట ఇది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి చూసాం కదా, ఇలా ఇక్కడి నుంచి ఇక్కడికి టూ హాఫ్ త్రీ అలా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారం నేను ఇక్కడ డాట్ పోసాను కదా, దాని ప్రకారమే ఇక్కడ మనం ఇలాగా అంటే బ్లౌజ్ ప్రకారం థర్టీ టూ సైజ్ ఉందా ఎంత ఉందా చూసుకోవాలండి. ఇలా చూసుకొని ఇలా మీకు ఇక్కడ నుంచి టూ హాఫ్ త్రీ ఇంచెస్ అలా పెడతారనమాట. ఓకేనా? ఇలా నీట్గా ఇలా క్రాస్ అనేది వచ్చేయాలి. క్రాస్ వచ్చిందంటే ఒకవేళ చెస్ట్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఈ డాట్స్లో ఈ పోసే డాట్స్ని బట్టే ఉంటుంది ఏ బ్లౌజ్ అయినా కూడాను ఇలాగా. ఓకేనా? ఇప్పుడు మనకి ఇంకొక డాట్ ఉంది, ఇది చంక దగ్గర డాట్ అనమాట. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ మూడు కూడా ఈ మూడు చూసా చూడండి ఒకసారి, ఈ బాగా ఇలాగ కరెక్ట్గా వచ్చింది కదా, ఏది కూడా ఎక్కడ మిస్ అవ్వలేదండి. ఇది నేను లైన్ గీసినా కూడా ఎక్కడ మిస్ అవ్వలేదు కదా. ఇలా కరెక్ట్గా డాట్స్ అనేవి పోసారనుకో బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. షేప్ పట్టి తీద్దాం. ఇక్కడ ఒక లెవెల్గా ఫస్ట్ ఒక లెవెల్గా డ్రా చేసుకుందామండి. లెవెల్గా డ్రా చేసుకుని అప్పుడు షేప్ పట్టి అనేది కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు షేప్ పట్టి ఎలా ఉందో చెక్ చేద్దామండి ఫస్ట్. ఇదిగో చూసారు కదా, ఈ షేప్ పట్టి కూడా ఈ ఉక్సుల పట్టి వైపు తీసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ ఇది ఎగుడు దిగుడు అనేది కటింగ్ చేసేస్తాను. అలాగే ఈ పావించి పెట్టాను కదా, ఇది ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి పావించి ఎగస్ట్రా పెట్టేశాను. ఓకేనా? ఇంకా మీరు ఎగస్ట్రా ఏమీ పెట్టుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు మనం ఇక్కడ ఇది ఎంత పొడవు ఉందో అంత పొడవు చెక్ చేసుకుని ఇక్కడ ఇది ఎంత పొడవు వచ్చిందో చూసి మళ్ళీ ఒక పావించి ఎగస్ట్రా ఖర్చు అనేది ఈ పైన పావించి ఖర్చు పెట్టుకోవాలి, కింద పావించి ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అంటే ఆది బ్లౌజ్ తోటి తీసుకుంటున్నాం కాబట్టి సేమ్ ఇలాగే తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఒకవేళ మీరు ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్ మీద ట్రై చేయండి, కంపల్సరీగా వస్తుంది అనమాట. ఇది ఈజీగానే అవుతుంది. ఇలాగా చూసారు కదా ఫ్రెండ్స్, ఆది బ్లౌజ్ తోటి మనం బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈజీ పద్ధతిలో మీకు చూపించాను కదా. మీకు ఇంకా ఏదైనా డౌట్ అనిపిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, thank you.